అసలు ఈ షాపులు రోడ్డు మీద నీళ్ళన్నీ ఫుల్ అయిపోయినాయి. మంచి మంచి పని చేస్తున్నారు.
ప్రతిరోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది ఈరోజు భోజనం తీసుకుంటున్నారు.
బా వెరీ గుడ్.
ఎందుకనే సిపిఎం ఏర్పాటు చేసిన శిబిరాలకి పెద్ద ఎత్తున అనూహ్యంగా ప్రజలు తరలి ఆకలిని తీర్చుకుంటున్న పరిస్థితి ఉంది. దీంట్లో అనేక ప్రజా సంఘాలు, దాతలు అందరూ కలిసి వస్తున్నారు. కలిసి రాబట్టి అంత పెద్ద కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ నిర్వహిస్తుంది. ప్రభుత్వం.
మోకాళ్ళ లోతు ఉంది.
అప్పుడు కూడా వచ్చామండి.
వచ్చారా? వెరీ గుడ్, మంచి సేవ చేస్తున్నారు.
కాలనీ వెళ్ళాము, పిఎన్టీ కాలనీ వెళ్ళాము, అన్ని కాలనీలో పెట్టేసాము.
ఓకే. అసలు ఈ షాపులు రోడ్డు మీద నీళ్ళన్నీ ఫుల్ అయిపోయినాయి మాకు. ఇది పైపు లోడ్ సెంటర్, మొన్న ఇక్కడ ఆగాం. ఇది ఈ ఎన్టీఆర్ ఈ సెంటర్ దగ్గర ఆగాం మొన్న. అసలు నీళ్లు ఇక్కడ దాకా వచ్చే వరకు కూడా నీళ్ళే ఉన్నాయి మొన్న. ఇవన్నీ మొత్తం మొన్న ఫుల్గా వాటర్ ఉన్నాయి, మొత్తం తగ్గిపోయినాయి.
ఇదిగోయ్యా సీతారాంపురం అండి, కొత్త పెట్రోల్ బంక్ ఎదురుగా.
ఆహా,
మేము కరోనా టైం నుంచి స్టార్ట్ చేసాము.
ఓకే
ప్రతిరోజు మా ఇంటి దగ్గర ముప్పై మందికి పెడతాము.
ఓకే.
ఈ ఇప్పుడు తొమ్మిదో రోజు అండి, ఈరోజు తొమ్మిది రోజుల నుంచి వితరణ చేస్తాం
నైన్ డేస్ నుంచి కంపల్సరీ రోజు వస్తున్నారు.
ప్రతిరోజు చేస్తాను.
వెరీ గుడ్. మోకాళ్ళ లోతు ఉంది.
అప్పుడు కూడా వచ్చామండి.
వచ్చారా? వెరీ గుడ్, మంచి సేవ చేస్తున్నారు.
కాలనీ వెళ్ళాము, పిఎన్టీ కాలనీ వెళ్ళాము, అన్ని కాలనీలో పెట్టేసాము.
ఓకే ఓకే, లోపల దాకా వెళ్ళి ఇస్తున్నారు.
వెళ్ళే పెట్టి ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన స్టార్ట్ అయిందండి.
ఆహా.
రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఫస్ట్ నుంచి అన్నదానం స్టార్ట్ చేశాము.
మంచి మంచి పని చేస్తున్నారు.
ఏడు చోట్ల వరద ప్రభావిత C P M party ఆధ్వర్యంలో ఏడు చోట్ల విజయవాడ నగరంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ ఈ అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
C P M party
ప్రతిరోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది ఈరోజు భోజనం తీసుకుంటున్నారు.
బా వెరీ గుడ్.
ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చాలా ప్రచారం ఇవన్నీ చేస్తుంది, కానీ ఇస్తున్నదంతా చాలా నాసిరకంగా ఇవ్వటంతో ప్రజలు దాన్ని ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. అందుకనే సిపిఎం ఏర్పాటు చేసిన శిబిరాలకి పెద్ద ఎత్తున అనూహ్యంగా ప్రజలు తరలి వచ్చి ఏంటంటే స్థానికంగా ఉన్న ఆహారం పెడితే వాళ్ళకు ఉపయోగం, అంతే తప్ప పులిహార బిర్యానీ పేరుతో పెట్టడం వల్ల అది అందరూ వచ్చిన ఫ్లడ్ వచ్చిన ఒకటి రెండు రోజులు తప్ప తర్వాత ఎవరు దాన్ని తినని పరిస్థితి ఉంటుంది. అందుకని వేడి వేడిగా తయారు చేసి ప్రజలకి అందించడం అనేది జరుగుతుంది. దాతలు ఇంకా కలిసి రావాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లాగే ప్రభుత్వం కూడా ఇటువంటి కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేసి స్థానికంగా ఏర్పాటు చేస్తే ప్రజలకు ఉపయోగం. ఎందుకంటే దూర ప్రాంతాల్లో ఇరుకు సందుల్లో ఉన్న ప్రజలకి ఈరోజు ప్రభుత్వం సహాయం అందట్లా, ఇబ్బందులు పడుతున్నారు.
అది లో
ఏదో మెయిన్ రోడ్లలో మంచినీళ్ళు కానీ ఏదైనా సరే, కానీ ఇరుకు రోడ్డుల్లో ఉన్న ప్రజానీకాన్ని పట్టించుకునే పరిస్థితి ఉంది. అందుకని అటువంటి వారిని ఎక్కడైతే ఉందో అటువంటి యంత్రాంగాన్ని పంపించాలి. అట్లాగే ప్రజా సంఘాలు, ప్రజల్లో పంచే సంఘాలు చాలా ఉన్నాయి. అటువంటి ప్రజా సంఘాలు కూడా విశ్వాసంలోకి ప్రభుత్వం తీసుకొని అందరినీ సమన్వయం చేసుకుని వెళ్తే ఎక్కువ ఉపయోగం తప్ప తమ ప్రచారం మేమే బాగా చేస్తున్నాం అనే పద్ధతిలో చేసుకుంటే ప్రజలకేం పెద్ద ఉపయోగపడదు అనేది మేము చెప్పదలుచుకున్నాం. సిపిఎం నిర్వహిస్తున్న ఈ అన్న అన్నదాన శిబిరాలకి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తున్నారు. తండోపతండాలు వచ్చి తమ ఆకలిని తీర్చుకుంటున్న పరిస్థితి అయితే ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ప్రజల్లో భాగస్వామ్యం అవ్వాలి. భాగస్వామ్యం ప్రజలకు అవసరమైన సదుపాయాలన్నీ కల్పించేటట్టు చూడాలి. ఎందుకంటే లక్షలాది మంది ప్రజలు ఈరోజు నిరాశ్రయులయ్యారు. మంచ ప్రతి హీనంగా ఎంత పేద కుటుంబం అయినా కానీ లక్ష రూపాయలకు తక్కువ కాకుండా నష్టం జరిగింది. అందుకని ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఈరోజు ప్రభుత్వాల మీద ఉందని చెప్పి మేము సిపిఎంగా అభిప్రాయపడతాం.
సేవ చేస్తున్నాం, మానవ సేవ మాధవ సేవ కదా అది. లోపల వరకు వెళ్ళి కూడా మీరు హెల్ప్ చేశారు. ఓకే
ఇప్పటికీ అనేక రకాలు ఇంకా మెటీరియల్ రూపంలో కూడా మహిళలకు కావాల్సిన అన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం.
okay
కొంతమంది వస్తున్నారు. అవన్నీ కూడా రేపు ఈ ముందు వీళ్ళందరూ స్థిరపడిన తర్వాత అప్పుడు ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏంటి, ఏమి ఇవ్వాలనేది కూడా మేము మాట్లాడటం, దాన్ని బట్టి ప్రజల్లోకి ఇంకా తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం.
okay thank you thank you thank you thank you.